ఏం చేస్తున్నావు మమ్మీ?
ఈరోజు మనము బంగాళదుంపతో మంచి రెసిపీ చేద్దామమ్మా.
ఆ,
ముందుగా నేను ఇక్కడ బంగాళదుంప తీసుకొని దీనిపైన తొక్క నేను నీట్గా తీస్తున్నాను. చూస్తున్నావా?
ఉమ్,
ఓకేనా?
ఉమ్.
ఇక్కడ మనము చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, దాంట్లోనే కొద్దిగా మిర్చి, ఇది కూడా బాగా సన్నగా తరుగుతున్నాను. మరి ఎక్కువగా కారం లేకుండా స్మాల్ మిర్చి తీసుకున్నాను, చాలా చిన్న సైజు మిర్చి. మిర్చి చూపించము ఒకసారి ఎంత చిన్నటి తీసుకున్నాను. ఇవి ఎక్కువగా కారంగా ఉండవు. ఇది చూపించే, ఇది మరీ స్మాల్ ఉంది కదా. ఇప్పుడు మనకు బంగాళదుంప ఉడికిందా లేదా ఉడికిందా లేదా చూద్దాం.
గట్టిగా మాట్లాడు మమ్మీ.
ఇప్పుడు మనకు బంగాళదుంప ఉడికిందా లేదా చూద్దామా? అబ్బా ఉడికిందే, ఇలాగంటేనే అలా మెత్తగా అయిపోతుంది, చూస్తున్నావు కదా.
ఉమ్,
ఇప్పుడు మనము ఇప్పుడు ఇది వాటర్ వెళ్ళిపోవాలంటే మనం ఏం చేయాలి? అస్సలు వాటర్ ఉండకూడదు. ఇలాగా చూస్తున్నావా?
ఉమ్.
మొత్తం డ్రై అవ్వాలి, అస్సలు వాటర్ ఉండకూడదు ఇందులో. క్యా नहीं करते సో బతానా కో. అచ్చా చూస్తున్నారు కదా, ఇంకా ఇందులో వాటర్ ఏం లేదు, బాగా డ్రై అయ్యింది. దీనికి మనం బాగా మెత్తగా చేయాలి.
బంగాళదుంప కర్రీయా?
ఏదో ఒకటి చెప్పయ్యే.
మెత్తగా ఎక్కడ చిన్న పీస్ లాగా కూడా ఉండకూడదు మనకు, సరేనా? ఇందులో మరి ఇంకేం వేస్తున్నాను?
పసుపు, కారం అన్నీ వేస్తా. అవి వేస్తావా?
మిర్చి,
ఉమ్,
కొత్తిమీర
ఉమ్,
వేసాను కదా. ఇప్పుడు ఇందులో మైదా నేను ఆల్రెడీ జల్లెడ పెట్టాను, కాకపోతే ఒక రెండు రోజుల ముందు.
ఉమ్,
ఇప్పుడు కొద్దిగా జల్లెడ పట్టిద్దాము.
ఉమ్, ఉమ్. పొటాటో బాల్స్లా చేసి ఫ్రై చేస్తావే, అర్థమైంది నాకు. మేము చేయాలా?
ఆహా, ఉండు ఒకసారి. సాల్ట్ వేయాలి కదా, కొద్దిగా సాల్ట్.
పసుపు.
ఇంకా అవన్నీ ఏమొద్దు, సాల్ట్. చూస్తున్నావా?
ఉమ్.
మనం ఇంకా కలిపి పెట్టిన పిండిని మనకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనం చేసుకోవచ్చు. దీంట్లో మాత్రమే నేను ఎక్కడ వాటర్ అనేది వేయలేదండి, ఎందుకంటే బంగాళదుంప మనం ఉడకబెట్టాం కదా బాగా మెత్తగా. మనకు చేతికి ఏమైనా అంటుకున్నట్టుగా అయితే కనుక కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగ అంటుకుంటుంది నాకు చేతికి, అందుకనేసి నేను కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేశాను. ఇప్పుడు ఆయిల్ అనేది మనం అప్లై చేస్తే అంటుకోదు.
ప్యాన్ మీద ఆయిల్ కూడా పెట్టేసాము, వేడిగానే ఉంది. అయ్యో,
చూస్తున్నారు కదా, ఇలా కావాలంటే ఇలాగా, లేదంటే రౌండ్గా కావాలంటే రౌండ్గా. ఆయిల్ అవ్వింది. నాకు రౌండ్ కన్నా ఇలాగ బాగా నచ్చిందండి, అందుకనేసి నేను
స్క్వేర్ షేప్.
మనం వేసిన వెంటనే దీనిలను అసలు కదిలించకూడదు, బాగా ఫ్రై అవ్వాలి ఒక పక్కన.
ఈడు ఇందాకే తిన్నాడు, అయినా అరుస్తున్నాడు.
మళ్ళీ తెల్ చేతిలో కొద్దిగా మరి ఆయిల్ అయితే కొద్దిగా అప్లై చేస్తున్నాను, ఎందుకంటారా చేతికే అంటుకుంటుంది నాకు ఇది. అయ్యో అంతేలే బేటా.
జమ్మి.
అవి వన్ బై వన్ మనము ఇలాగ తిరిగేద్దాము. అంటే మనం మొదట్లో ఏమేమి వేసామనేటివి మనకు బాగా ఎర్రగా అయిపోయి ఉంటాయి. ఫాస్ట్గా అసలు తిరగ తిప్పకూడదు దీనిలను, కొద్దిగా ఫ్రై అయిన తర్వాతనే తిప్పాలి, లేదంటే కనుక ఇరిగిపోతాయి. జాలర్ గంట లేక పక్కనే ముందుగా నేను ఇందులో వేస్తున్నాను, ఎందుకంటున్నారా ఇందులో కొద్దిగా ఆయిల్ ఉంది కదండి, అందుకనేసి ఒకటి ఒక్కొక్కటి పట్టుకొని అయిపోయింది, రెడీ. మన పిండి అయిపోయిందమ్మా.
ఉమ్, చాలా ఫాస్ట్గా అయిపోయింది ఈరోజు. వాళ్ళిద్దరు చూడండి ఈరోజు పడుకున్నారు కలిసి.
ఇప్పుడు నేను చేతులు శుభ్రంగా కడుక్కొని వస్తానే, చేతులు శుభ్రంగా కడుక్కొని వస్తాను.
ఉమ్, ఉమ్.
చూస్తున్నావా, మనకు ఫాస్ట్గా అయిపోయినాయి.
ఉమ్.
స్నాక్స్కి పనికొస్తాయమ్మా ఇవి.
ఉమ్.
లేదంటే తిండిగా మనకు పప్పు అంతా పప్పన్నంతో కానీ దేంతో అయినా కానీ సరే, లేదంటే టైంపాస్ కన్నా తినవచ్చు.
ఉమ్.
కొద్దిగా అయిన తర్వాతనే మనము దీనిలను తిరిగేయాలి. ఇలాగా ముందుగానే తిరిగేస్తే ఇరిగిపోతాయి.
అయిందా మమ్మీ?
అయిపోయింది. కొద్దిగా అవుతే ఇంకా అయిపోయినట్టుగా.
ఉమ్.
మనకి ఇంకా ఈరోజు స్నాక్స్ కిందకైనా కానీ సరే, లేదంటే ఇంకా మనం తినే భోజనంలో తిండికైనా సరే, లేదంటే మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడైనా కానీ సరే మంచి స్నాక్స్ రెడీ అమ్మా.